జాతిపిత Mahatma Gandhi గారి గురించి ప్రఖ్యాత శాస్త్రవేత్త ఐన్స్టీన్ గారు ఏమంటారంటే, ఇలాంటి వ్యక్తి ఒకరు రక్త మాంసాలచే ఈ భూమిపై నడిచారు అంటే భావితరాలు నమ్మకపోవచ్చు అంటారు. ఆయనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక మంది మహాత్ములు, మహానుభావులు గాంధీ గారి గురించి అనేక విధాలుగా చెప్పడం జరిగింది. ప్రసిద్ధి చెందినటువంటి తెలుగు మహాకవి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అద్భుతమైన పద్యాలు గాంధీ గారి గురించి రాయడం జరిగింది. ఆ పద్యాలు విందాం. నలుబది కోట్ల తమ్ముల జీవితమ్ములకు ఆయన మాట వేదాక్షరంబు, వీరులనే కర్మ వీరులగావించు ఆయన పిలుపు శంఖారవంబు. సత్యంబు శాంతి అహింసలకు స్వాగతమిచ్చే ఆయన బ్రతుకు మహాప్రయాగ. కొల్లాయితో పిచ్చి పుల్లాయి వలెనుండు ఆయన దీక్ష లోకైక రక్ష. అతడొక పవిత్ర ధర్మ దేవాలయంబు, అతడొక విచిత్ర విశ్వవిద్యాలయంబు, మహాశక్తి అంత ఇంతంచు తూచజాలము అతడొక పెద్ద హిమాలయంబు. అడుగు పెట్టిన చాలు అవనీంద్ర రత్నరంజిత కిరీటములు హారతులు సంగు, బయలుదేరిన చాజ మానసంబులు దేదీప్యమానములగు. పట్టుపట్టిన చాలు సామ్రాట్టులైన తలలు వంతురు మా గాంధీ తాత ముందు. లాఠీ దెబ్బలు పూల చెండ్లు చెరసాలల్ పెండ్లి వారిండ్లు, ఏ కాఠిన్యంభైన సుఖానుభవమే గాంధీ పాఠశాలలో పాఠంబుల్ పఠించు సమరయోధులకు. తద్బ్రహ్మాస్త్ర సంధానమే పీఠంబుల్ కదిలించి సీమల కంపెన్ శ్వేత సమ్రాట్టులన్.
కత్తి కదల్పలేదు, విషికాలు విదల్పలేదు, గాండీవము చేతను లేదు. ఏ క్రియ జయించితివో నరమాంసపారనోన్మత్తుల నీ ప్రభావముల మానుషముల్ భవదీయ శాంతి సంపత్తికి దోదేవత. గాంధీ గారి గురించి మరొక మహాకవి గుర్రం జాషువా గారు ఇలా వర్ణించారు. భారతదేశంలోని వజ్రాల సంపదను అంతటినీ తూకం వేసినా గాంధీజీయే ఎక్కువ బరువు తూగుతాడు అంటారు జాషువా గారు. 10,000 సంవత్సరాలలో భూదేవత ఇంతటి పవిత్రుని కని ఉండదు. తాను గోచీపాతను మాత్రమే ధరించి జాతి గౌరవమును నిలిపినవాడు Mahatma Gandhi గారు. లోకమంతటికి సామరస్యమును ప్రసాదించిన విజ్ఞాన ప్రదాత గాంధీజీ అంటారు. భరతవర్షం బీను వజ్రాల ధనరాశి తూకంబునకు పెచ్చు తూగునాడు. మూడు మూర్తుల దయాభూతి ప్రత్యంగాన తాండవించెడు పవిత్ర స్వరూపి. 10,000 ఏండ్ల లోపల ధరాదేవత కనియరుంగనిద జగన్మునివరుండు. అనుగుదమ్ములు కోరుకొని స్వరాజ్యార్థమై పస్తుండి శుష్కించు పండు ముసలి. గోచిపాత కట్టుకొని జాతి మానంబు నిలిపినట్టి కదరు నేతగాడు. విశ్వసామరస్య విజ్ఞాన సంధాత కామిత ప్రదాత గాంధీ తాత. సీమ బట్టలు ధరించి పుట్టు భోగులకు గాంధీజీ చేనేత బట్టలను ధరించడాన్ని నేర్పడమే కాక వారందరూ ఖద్దరును చేతితో సత్యాగ్రహ స్వర్ణ శంఖంబు పూరించి స్వాతంత్ర సమర బీజములు నాటి సీమ బట్టలు ధరించెడు పుట్టుబోగికి చేనేత మగ్గాలు చేతికిచ్చి దొరల చేజిక్కిన భరత సామ్రాజ్యంబును ఉపవాసముల చేత సూచి సూచి స్వీయ దేశీయ సిపాయి ఖైదీయౌట గౌరవంబను శుద్ధిగట్టి చేసి పొదలు మంచు కొండ మొదలు సేతువు దాకా భారతంబు వెంట పరుగులెత్త జడుపు గిడుపు లేని శాంతి పటాలంబు సిద్ధపరచె ధర్మ బుద్ధుడగుచూ.